2026 సంవత్సరంలో అద్భుతమైనటువంటి అదృష్టాన్ని అందుకోబోతున్న రాశిగా వృషభ రాశిని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఏంటంటే ఈ 2026 సంవత్సరంలో దాదాపు 5 నెలల పాటు వృషభ రాశి వాళ్ళకి గురుబలం అద్భుతంగా ఉంది. కాబట్టి వృషభ రాశి విద్యార్థులు చాలా అద్భుతంగా విద్యారంగంలో రాణిస్తారు. మంచి ర్యాంకులు తెచ్చుకుంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధిస్తారు. కావలసిన స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ సీట్లు తెచ్చుకునే యోగం వృషభ రాశి విద్యార్థులకు బాగా ఉంది. అలాగే ఎవరైనా కొత్త జాబ్ కోసం ఇంటర్వ్యూలకు వెళితే గనక వృషభ రాశి వాళ్ళకి, నిరుద్యోగులకి క్వాలిఫికేషన్కి తగిన జాబ్ వస్తుంది. అంటే అర్హతకు తగిన ఉద్యోగం ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళకి 2026లో వస్తుంది. ఉద్యోగంలో కూడా మంచి పురోభివృద్ధి, ప్రమోషన్లు ఇలాంటివి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారంలో కూడా వృషభ రాశి వాళ్ళకి తిరుగుండదు. వ్యాపార పరంగా మంచి లాభాలు పొందగలుగుతారు. ఈ సంవత్సరంలో గురుబలం అనేది వృషభ రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేయటం వల్ల అన్ని రకాలుగా ధనపరంగా కూడా మంచి ప్రయోజనాలు పొందగలుగుతారు.